హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో రూపంలో చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి.
ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే మార్చి 7 తారీఖు అండి, శుక్రవారం రోజు రైతులకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు భరోసా పైసలు అనేది ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేసింది. జనవరి 26 తారీఖు నుంచి ఇప్పటి వరకు రైతు భరోసా ఎవరికైతే రాలేదో ఇందులో కీలకమైనటువంటి అంశాలు అయితే ప్రభుత్వం నుంచి అందుతున్నాయండి. గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది ఎకరానికి 10,000 రూపాయలు రెండు విడతల్లో కలిపి, అయితే ప్రభుత్వం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం పెంచిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణ కాంగ్రెస్ సర్కారు ఎట్టకేలకు హామీ ఇచ్చిన మేరకు ప్రభుత్వం విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. ఈ కోవకు సంబంధించిందే ఎకరానికి 12,000 రూపాయలు, తొలి విడత వచ్చేసి 6,000 రూపాయలు. జనవరి 26 తారీఖు నుంచి ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో రైతు భరోసా పథకం ఇప్పటి వరకు కేవలం 3 ఎకరాల వరకు గల రైతులకు మాత్రమే సాయం అందింది. మిగతా రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు జమ కాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నెల రోజులుగా ఎప్పుడెప్పుడు తమ ఖాతాలో డబ్బులు జమ అవుతాయని రైతన్నులు నిరీక్షిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు బంధు పథకాన్ని అమలు చేశారు కదా. ధరణి పోర్టల్లో నుంచి వ్యవసాయ భూములు పట్టాలు కలిగిన రైతులందరికీ ప్రతి సీజన్కి ఎకరానికి 5,000 రూపాయలు జమ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏడాది క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తాము అధికారంలో వస్తే 7,500 రూపాయలు డబ్బులు రైతుల ఖాతాలో, కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన రైతు కూలీలకు కూడా రైతు భరోసా అమలు చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. గడిచిన వానాకాలం సీజన్ నుంచి రైతు భరోసా అమలు చేస్తుందని అంతా ఎదురు చూస్తారు. అయితే ఆ సీజన్లో 2 లక్షల వరకు రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేసి జిల్లాల వారీగా 450 కోట్ల వరకు సంబంధిత రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి యాసంగి సీజన్ సంబంధించి సాగు యోగ్యమైన భూములు కలిగిన రైతులకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇప్పుడు ఎకరానికి ఎన్నికల ముందు 7,500 రూపాయలు అంటే రాష్ట్ర ఆర్థిక ఖజానా బాగాలేకపోవడం వల్ల 6,000 రూపాయలకు కుదించి, ఇక గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఇక 2,000 రూపాయలు ఎక్కువగా ఇవ్వడం అయితే జరుగుతుందని ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో మాకు ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఒక నెలలో ఈ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేది. ఇందుకు సంబంధించి కోకాపేటలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర తనఖా పెట్టి 10,000 కోట్ల రూపాయలు తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు 3,400 కోట్ల వరకు అయితే రిలీజ్ చేసింది. ఇంకా 10,000 కోట్లు అయితే ప్రభుత్వం దగ్గర అయితే ఉంది. ఇక డబ్బులు ఆ రైతులకు సంబంధించి ఏదైతే ఎప్పుడు తమ ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి లేదా రైతుల బ్యాంకు వెళ్ళి ఆరా తీస్తున్నారు, డబ్బులు పడలేదని సమాధానాలతో నిరాశ వెనుక తిరుగుతున్నారు. ఈ డబ్బులు జమ కాకపోగా ఇప్పటివరకు గుర్తించిన సాగు భూముల్లో నాలా కన్వర్షన్ కాకుండా పంటలకు బదులు రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇటుక బట్టీలు, ఇతర చిన్న చిన్న పరిశ్రమలు ఏమైనా ఉన్నాయని పరిశీలించాలని వీటిని వల్ల ఇటీవల ప్రభుత్వ రెవెన్యూ వ్యవసాయ శాఖలు ఆదేశించారు. నామమాత్రంగా సర్వే చేసిన సదరు జిల్లాధికారులు సాగు చేయని భూములు లేవని రిపోర్టు ఇచ్చినట్లు కూడా సమాచారం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ ఖాతాలో రైతు భరోసా కింద డబ్బులు జమ చేయాలని 3 ఎకరాల వరకు ఉన్న రైతులు, దాంతోపాటు పైబడిన రైతులు అయితే ప్రభుత్వాన్ని అయితే విన్నవిస్తూ ఉన్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో కేబినెట్ భేటీలో సంచలన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. 1 ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే 2 ఎకరాలు, 3 ఎకరాలు ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారికైతే అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని. సో అది కూడా మార్చి 31 తారీఖు వరకు. ఇప్పుడు దాంతోపాటు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు వ్యవసాయాధికారిని సంప్రదించినట్లయితే వారు అన్ని కులంకుశంగా డాక్యుమెంట్లన్నీ తీసుకొని దాంతోపాటు ఇప్పుడు ధరణిలో తీసేసి భూభారతి వచ్చింది కాబట్టి అందులో ఎవరైతే వ్యవసాయ సాగు చేస్తున్న భూములు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ చేసే విధంగా ప్రభుత్వం కొన్ని సర్వే నెంబర్లు, అకౌంట్ నెంబర్లు బ్లాక్ చేయించింది. సో ఈ కోవాకి చెందిందే ఎవరైతే క్లారిటీగా ఉందో కొత్త వారికి అకౌంట్ క్లియర్ ఉన్న వారికి డబ్బులు అనేది రిలీజ్ అవుతున్నాయండి. అవి కూడా రాష్ట్ర కేబినెట్ భేటీలో సంచలన నిర్ణయాలు తీసుకున్నారండి. ఎస్సీ కులాల వర్గీకరణ బిల్లు కూడా గ్రీన్ సిగ్నల్. ఇక కోర్ అర్బన్ ఏరియా ఓఆర్ఆర్ లోపలి ప్రాంతం అక్కడ నుంచి ఫుల్ ట్రిపుల్గా 2 కిలోమీటర్ల వరకు ఫ్యూచర్ సిటీ ఏరియా 56 గ్రామాలతో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ చేసేందుకు ఇక ప్రభుత్వం 10,954 రెవెన్యూ గ్రామాలకు మళ్ళీ గ్రామ పరిపాలనా అధికారి విఆర్ఓ వ్యవస్థ కావచ్చు కొంత కొత్త పోస్టులను అయితే వేయడానికి సిద్ధంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక చిక్కులు లేకుండా ఎస్సీలకు సంబంధించి వర్గీకరణ బిల్లు 12 నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉండనున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలోనే రిజిస్ట్రేషన్ సంబంధించి అంటే కొత్త విధానాన్ని తీసుకురావడంతో పడిపోయిన రిజిస్ట్రేషన్లట రియల్గా తగ్గిపోయింది, లక్ష్యంగా 50% మేరకు చేరింది. ఇంకా నెల సమయం ఉంది. కాసులు కురిపించిన ఎల్ఆర్ఎస్ రాయితీలు. సో ఇక ప్రభుత్వం గుడ్ను చెప్పే విధంగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. మనకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినిపించబోతున్నారండి. 150 బస్సులను కొనుగోలు చేశారనమాట. అవి మహిళా సంఘాల పేరు మీద ప్రతి నెల కూడా 77,000 రూపాయలు అయితే వారికి అయితే అందించాలని ప్రభుత్వం మహిళలను పారిశ్రామికవేత్తలుగా ఎదిగించాలనే ఉద్దేశంతో ఇప్పటికే మహిళలకు 2 చీరలు కల్పిస్తున్నారు. కొత్తవి అయితే పాత డిజైన్లతో కాకుండా క్వాలిటీ చీరలు ఇవ్వాలని. రేపు మరొకటి అంగన్వాడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ పోస్టులకు సంబంధించి విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. రాష్ట్రంలో ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మార్చి 10 తారీఖు లోపు ఇల్లు ఎవరైతే 72,000 మందికి పట్టాలు ఇచ్చారో వారు తప్పనిసరిగా బేస్మెంట్ బోస్ అంటే కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మార్చి 10 తారీఖు కంప్లీట్ చేసిన వరకు 15 తారీఖు రిలీజ్ అవుతాయి బిల్లులన్నీ కూడా. అయితే ఇప్పటికే స్పీడప్ అయితే చేస్తారట. సో మరొకటి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే వెరిఫికేషన్ అయితే మళ్ళీ స్టార్ట్ కాబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇవన్నీ కూడా రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ముందడుగు వేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఖజానాకు సంబంధించి కేంద్రం నుంచి 5,200 కోట్లు వచ్చాయి. ఇప్పుడు కోకాపేటకు సంబంధించిన ల్యాండ్ తనఖా పెట్టినప్పుడు డబ్బులు కూడా ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు స్కీములు అనేది ఆగకూడదు అని చెప్పేసి పథకాలకు వెచ్చించే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుంది. మార్చి 31లోగా డబ్బులు జమ అవుతాయి. ఇంకొక మరొక 20 రోజులు మాత్రమే ఉంది కాబట్టి ఇక ఇప్పటి వరకు 3, 4, 5 ఎకరాల వరకు డబ్బులు అనేది ఈ రోజు పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉందని మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మీ ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తాయి. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. కొత్త వారికి పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా వారు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు దాదాపు లిమిట్ అయితే ఉంటుంది కాబట్టి 3 ఎకరాల వరకు అయితే తప్పనిసరిగా జమ అయితే కావడం జరుగుతుంది. ఏమైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నట్లయితే ఇప్పటి వరకు రైతు భరోసా పైసలు రాకపోయినా, పిఎం కిసాన్ అలాంటివి డబ్బులు పడకపోయినా కూడా సంబంధిత అధికారులను సంప్రదించినట్లయితే వారు సార్ట్అవుట్ చేస్తారన్నమాట.
అనేది చివరి వరకు వచ్చిందండి. ప్రతిరోజు కూడా రైతులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది వివిధ పథకాలకు సంబంధించి వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి. ఎండ్ వరకు వచ్చింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా thanks for watching.